గుర్రపశాల గ్రామంలో జరిగిన ఒక హత్యని ముందు దాన్ని ఒక ప్రమాదం కింద, రోడ్డు ప్రమాదం కింద చెప్పి దానికి మళ్ళా కొంతమంది సాక్షుల్ని క్రియేట్ చేసి రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్టుగా ప్రయత్నం చేసి తన పిన్నిని, అంటే వాళ్ళ నాన్నకి సంజీవయ్య అని వాళ్ళ ఫాదర్ ఉంటాడు. ఈ ఎవడైతే ఈ ముద్దాయి ఉన్నాడో ఈ ముద్దాయి వాడి పేరు చెన్నయ్య, వాళ్ళ నాన్న పేరు సంజీవయ్య. సంజీవయ్యకి ఇద్దరు భార్యలు, వీళ్ళ మదరు ప్లస్ ఈ చనిపోయిన చిన్న కోటమ్మ. సో ఈ వీడు ఆమె కలిసి ఒకే రూఫ్ కింద రెండు పోర్షన్స్లో ఉంటారు. సో యాక్చువల్గా ఈమె సంపాదించింది కానీ ఈమె ఇదేంది కానీ కూడా వీళ్ళకి బిడ్డలకే పెడుతుంది, ఆమెకు బిడ్డలు లేరు చిన్న కోటమ్మ. సో ఈమెని yarragondapalem లో గ్యాస్ పథకం కింద డబ్బులు వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళ మదర్ని ఈమెని కూడా ఎక్కించుకొని ఇక్కడికి తీసుకొచ్చి 21వ తారీఖు 21/12/24 తారీఖు సుమారు సాయంత్రం 6 గంటల ప్రాంతంలో ఈ మజా బాటిల్లో మజా దాగమని చెప్పి ఆ మజా బాటిల్లో యాక్చువల్లీ సైనైడ్ ఉంటుంది. సైనైడ్ని వేసి ఒక పాప ఉండింది పక్కన, పాప అంటే వేరే వాళ్ళ ఫ్రెండ్, ఆమెకి సంబంధం లేదు, వాళ్ళ మదర్కి ఇచ్చి ఈమె కూడా చిన్న మిరపకాయ అంత సైనైడ్ని దాంట్లో వేసేసి ఈమెకి ఇస్తే ఈమె చేదు అంటానే ఉండిందంటే అప్పుడు చేదైనా కానీ రుచిగా ఉంటుందని చెప్పేసి ఆమె చంపేసి తర్వాత వీళ్ళిద్దరిని తీసుకుని మళ్ళీ ఇతను మోటార్ సైకిల్ మీద వస్తున్నట్టు, మోటార్ సైకిల్ నుంచి వెనక నుంచి ఆమె జారి పడిపోయినట్టు, సో అతనే పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వడం జరిగింది. సో యాక్సిడెంట్ అని యాక్చువల్గా మీ ఎస్ఐ గారు నాకు యాక్సిడెంట్ అయింది సార్, మోటార్ సైకిల్ మీద కింద పడ్డాడు అనేది నాకు ప్రథమ సమాచారం. యాక్సిడెంట్ అయితే కింద పడితే దెబ్బలు ఉన్నాయా అది ఇది అని అడిగిన ప్రశ్నలకు ఆన్సర్ లేకపోతే కొంచెం ప్రూవ్ చేయమని చెప్పడం జరిగింది. అప్పుడు ఇన్స్పెక్టర్తో కూడా మాట్లాడటం జరిగింది. ఇన్స్పెక్టర్ గారు కూడా స్పాట్కి వెళ్ళిన తర్వాత ఏ మాత్రం గాయాలు లేని ఆ శవము ప్లస్ ఆ ఇన్సిడెంట్ జరిగినట్టుగా సాక్ష్యం లేనప్పుడు ఇది యాక్సిడెంట్ కాదు, ఏదో వేరే రకమైన మరణంలాగా అనిపించి అనుకుంటుండగానే ఆ ఊరు విఆర్ఓ గారు ప్రసా వెంకట సత్యనారాయణ ఏదో అనుమానాస్పదంగా ఉంది మరణం అని మాకు చెప్పడం జరిగింది, అంటే రిపోర్టు ద్వారా. సో మేము ఎప్పుడైతే కేసు రిజిస్టర్ చేసి ఈ దర్యాప్తు చేసే భాగంగా ఈ దర్యాప్తులో విస్తుపోయే విశేషాలన్నీ కూడా గుర్తుకొచ్చింది, అంటే వెలుగులోకి వచ్చింది. సో ఇతను ఆమె పేరుతోటే జనసేన సభ్యత్వం ఒకటి, తెలుగుదేశం సభ్యత్వం ఒకటి, రెండు సభ్యత్వాలు చేసి ఈ దాంట్లో చనిపోతే ఏదో 5 లక్షల రూపాయలు డబ్బులు వస్తాయి, ప్రమాదం దాని కింద దాన్ని మనం క్రియేట్ చేస్తే అని చెప్పేసి ఒక ఆలోచన. కొంత మనీ ఆమె దగ్గర వాళ్ళకి వీళ్ళకి ఇచ్చింది. ఆ ఇచ్చిన డబ్బులు కూడా ఇతను హక్కుదారుడు కాబట్టి, ఆమె బిడ్డలు లేరు కాబట్టి ఆ డబ్బు, అట్లాగే ఆమె పెన్షన్కి సంబంధించిన వడ్డీలకి ఏదో ఇచ్చినది అతనికి తెలుస్తాయి, విచారిస్తున్నాం. ఈ అమౌంట్ అంతా కూడా తీసుకొని ఈమెను తొలగించుకోవాలి. ఏదో కొన్ని విషయాలు ఇతనితోటే వేరే రకమైన ఘర్షణలు కూడా ఉన్నాయని ఒక అనుమానం కూడా ఉంది ఇతని మీద. ఇవన్నీ వెరసి ఆమెను చంపేయాలనే ఉద్దేశం పెట్టుకొని ఆ చంపేసిన తర్వాత దాన్ని రోడ్ యాక్సిడెంట్ చిత్రీకరించి ఏదో ఒక రకంగా ఆర్థిక లబ్ధి పొందాలని అతను కోరుకున్నటం జరిగింది. అట్లాగే అతను కూడా దీనికి ముందు కూడా అతను కూడా చాలా మంది దగ్గర అప్పులు కూడా చేసి వీటన్నిటి కూడా ఈ సావుతోటి ఈ అప్పులు కూడా కొంచెం తీర్చుకోవడానికి అవకాశం ఉందని ఒక నీచమైన క్రిమినల్ థాట్ చేసి సొంత పిన్నిని తీసుకొచ్చి గుళిక వేసి సైనైడ్ ద్వారా కనుక అది రోడ్డు యాక్సిడెంట్ కింద చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు. విత్ గుడ్ ఎఫర్ట్స్ ఆఫ్ అంటే ఒక మంచిగా మీ సిఐ ప్రభాకర్ కానీ, ఎస్ఐ చౌడయ్య కానీ, అలాగే కానిస్టేబుల్స్ పి భాషాపల్లి మరియు అనిల్ కుమార్ వీళ్ళందరూ కూడా ఈ కేసుని వేరే కోణంలో రిపోర్ట్ చేసి దీంట్లో ఉండే నిజానిజాలు బయటకు వస్తే లాస్ట్కి మాకు అర్థమైంది ఏంటంటే ఇది సైనైడ్ ద్వారా ఆమెని చంపి ఈ విధంగా రోడ్డు యాక్సిడెంట్ కింద చిత్రీకరించి తన ఆర్థికమైన లబ్ధి పొందాలని ఒక ప్రయత్నం జరిగింది. సో ఈ కేసుని అద్భుతంగా ఇన్వెస్టిగేట్ చేసి ఈ కేసుని డిటెక్ట్ చేసినందుకు నేను yarragondapalem పోలీసు వారందరినీ, ఎస్పెషల్లీ సిఐ అండ్ ఎస్ఐని మరియు సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వాస్తవంగా కూడా ఇది సొంత బిడ్డలు కూడా తల్లుల్ని చంపే పరిస్థితి అంటే సమాజం యొక్క దిగజారుడుతనానికి ఇది కూడా ఒక మచ్చుతునకైపోయింది. సో ఇట్లాంటి కేసులు విన్నప్పుడు ఎవరైనా ఇలాంటి <laughs> ఆలోచనలు ఏదైనా ఉంటే పోలీసు నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. మీకంటే కూడా డిపార్ట్మెంట్ అనేది చాలా ఇంటెలిజెంట్గా ఉంటుంది కాబట్టి ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో తప్పించుకోవడం అనేది చట్టం ముందు చాలా కష్టం అనే విషయం మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.